శ్రీకృష్ణుడు తల మీద నెమలి పింఛమును ఎందుకు పెట్టుకుంటాడో మీకు తెలుసా? సీతారాములు వనవాసం చేస్తున్నప్పుడు ఒకరోజు సీతాదేవికి విపరీతమైన దాహం వేస్తుంది. sriramudu చుట్టుపక్కల చూస్తూ నీళ్ల కోసం వెతుకుతారు. కానీ ఎటు చూసినా కూడా ఆయనకి త్రాగునీరు దొరకదు. అలా చాలాసేపు అడవిలో వెతుకుతూ వెతుకుతూ అలసిపోతారు. ఏమి చెయ్యాలో తెలియక రాముడు అరణ్యంలో కూర్చుని ఇలా జపం చేస్తారు. ఓ అడవి దేవుళ్ళారా, దగ్గరలో ఎక్కడ నీళ్లున్నాయో అక్కడికి నాకు దారి చూపించండి అని వేడుకుంటారు. అప్పుడు ఒక నెమలి అక్కడికి వచ్చి రాముడితో, నా వెనుక రండి, ఈ పక్కనే ఒక పెద్ద జలాశయం ఉంది, నేను మీకు మార్గం చూపిస్తాను. కానీ ఈ మార్గం చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కసారి కన్ను మూసినా కూడా నేను ఎటువైపు వెళ్తున్నానో మీరు తెలుసుకోలేరు. అందుకే నేను ప్రతి 10 అడుగులకి ఒకసారి నా నెమలి ఈకను కిందకు వదులుతాను. మీరు దానిని చూస్తూ నా వెనుకాలనే రండి అని చెబుతుంది. రాముడు సరే అని నమస్కరించి నెమలి వెనుకాలే నడుచుకుంటూ వెళ్తారు. నెమలి తన ఈకలని మామూలుగా ఎవరి కోసం వదలదు. అలా నెమలి తన ఈకలను వదిలింది అంటే అది త్వరలోనే చనిపోతుంది అని అర్థం. అలా దట్టమైన అడవి మార్గంలో ఆ నెమలి తన ఈకలను వదులుతూ వెళుతుంటే రాముడు అదే దారిలో దాని వెనకాలే నడుచుకుంటూ వెళ్తారు. చివరికి ఆ నెమలి ఒక పెద్ద జలాశయం దగ్గరికి రాముడిని తీసుకుని వెళ్తుంది. ఈకలన్నీ వదిలివేయడంతో ఆ నెమలి రాముడి కళ్ళల్లోకి చూస్తూ అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతుంది. అప్పుడు sriramudu బాధపడుతూ ఆ నెమలితో ఇలా అంటాడు, నువ్వు నా కోసం ప్రాణత్యాగం చేశావు కదా, నీ రుణం ఎప్పటికైనా తీర్చుకుంటాను అని త్రేతాయుగంలో sriramudu మాట ఇస్తాడు. sriramudu తన అవతారం చాలించి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిలా జన్మించి చిన్నపిల్లాడిలాగున్నప్పుడు ఒక నెమలి ఈక కింద పడిపోవడం చూసి దానిని తల మీద పెట్టుకుంటాడు. అలా శ్రీరాముడుగా ఇచ్చిన మాటని శ్రీకృష్ణుడిగా తీర్చుకుంటాడు. ఒక్కసారి సహాయం చేసినందుకే మన రాముడు ఇంకో జన్మ వరకు గుర్తు పెట్టుకొని సహాయం చేసి వారిని మర్చిపోకుండా తన తల మీద నెమలి పింఛమును పెట్టుకుంటారు. ఇది శ్రీకృష్ణుడు ధరించిన నెమలి పింఛము వెనుక కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Rushika creations. Thank you.